అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలంటే చివరికి ఎంత కామెడీ అయిపోయిందంటే, సినిమాలు రివ్యూలు చెప్పుకునేటోడు ఆ హీరోయిన్ల గురించి, హీరోల గురించి నిమ్మకాయలు అంటాడు, అది అంటాడు, వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి మీకు ఒక వీడియో ప్లే చేసి వినిపిస్తాను చూడండి. చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాడు, మామూలు స్పీచ్ ఇవ్వాలా, అబ్బో పెద్ద అపర మేధావులో ఇచ్చాడు, మాట్లాడాడు. సర్లే ఎందుకు ఊరికే దారిపోయే ప్రతి ఒక్కరిని హైలైట్ చేయడం దేనికి అని చెప్పేసి మాట్లాడలేదు. కానీ ఏంటంటే ఎతికితే దొరికినాయి అన్నమాట. ఓహో మనోడు పెద్ద మేధావి అని చెప్పేసాను. ఒకసారి చూడండి ఏం మాట్లాడతాడో.
నాది తెలంగాణ, నాకు ఆంధ్ర సైడ్ చుట్టాలు లేరు, సంబంధమే లేదు, పాలిటిక్స్కి మాకు సంబంధమే లేదు, నాకు అసలు no stake in this. India వచ్చి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతున్నట్టుంది, మళ్ళీ ఎప్పుడు వస్తా నాకు తెలియదు.
మరెందుకురా నీకు?
సో ఎవరొచ్చినా ఎవరు రాపోయినా నాకు అంత ఫరక్ పడదు. At the same time ground reality జనాలు ఏమనుకుంటున్నారు అనేది కూడా నాకు తెలియదు. సో నేను వచ్చేసి అందరూ అదే అనుకుంటున్నారు అట్లే అనట్లేదు. సో నేను కొన్ని నెంబర్స్తో మాట్లాడతాను, కొన్ని ఎవిడెన్సెస్తో వస్తాను. సో బేసిక్గా ఎవరు గెలవబోతున్నారు, ఎందుకు, ఏం జరుగుతుంది, and special focus on Pawan Kalyan garu.
సరే, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలో ఉండట్లేదు, ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ తెలియదు, పోనీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏదైనా అవగాహన ఉందంటే అది కూడా లేదు. ఎవడొచ్చినా వీడికి ఫరక్ పడదంటాడు, ఎవడొచ్చినా వీడికి నష్టం లేదు, ఎందుకంటే ఇప్పట్లో ఇండియా రాడు, ఇక్కడ ఉండడు, పైగా ఆంధ్రప్రదేశ్ కూడా కాదు. మరి నీకు ఎందుకురా? నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? పోనీ నువ్వు చెప్పిన బెస్ట్ కామెడీ అని చెప్పనా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం 304 సీట్లు 302 సీట్లు చెప్పాడు వీడు. జనరల్గా 294 సీట్లు, వీడు 302 304 చెప్పాడు, అది పక్కన పెట్టండి. అది కాకుండా ఇంకొక ఆణిముత్యం ఒకటి వదిలేడు. ఏంటంటే ఒక్క నిమిషం,
అంటే ఎందుకు ఇవ్వాలరా మీకు?
చదువుకున్న వాళ్ళకి జాబులు ఎందుకు ఇవ్వాలరా గవర్నమెంట్, మీ బతుకు మీరు బతకలేరా, వీడు చెప్పేది.
చదువుకున్న వాళ్ళు అన్నారు, నన్ను నేను ఎక్కువ చేసుకున్నట్టు కాదు, కానీ నాకేమనిపిస్తుంది అంటే జనాలు వచ్చి జాబులు ఇవ్వండి జాబులు ఇవ్వండి అంటే ఎందుకు ఇవ్వాలరా మీకు జాబులు, మీరు చదువుకోలేదా, మీ బతుకు మీరు బతకండి, గవర్నమెంట్ వచ్చి ఎందుకు మీకు జాబులు?
అబ్బా గవర్నమెంట్ వచ్చి జాబులు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మీ అమ్మా బాబులాగా అందరూ అమ్మా బాబులు బాగా బలిసిన వాళ్ళు అనుకో, అరాకొరగా చదివినా అంతంత మాత్రంగా చదివినా డబ్బు కట్టు ఇంకోటి చేసో ఇంకోటి చేసో పోరానైనా అవతలకని చెప్పేసి అని నీలాగా ఇతర దేశాలకి పంపించేసి నిన్ను పంపించినట్టు అక్కడ చదివించేస్తారు. మనమేమో అక్కడికి వెళ్ళిపోయి పెద్ద అపర మేధాల గాలి తిరుగుతూ ఇక్కడ అమ్మ బాబు పంపిస్తారు ఇక్కడ డబ్బులు. ఇక్కడ నువ్వు కష్టపడి సంపాదించుకుని పీకి పొడిచేది ఏమి ఉండదు అక్కడ. నీకు మళ్ళీ నెల నెల ఖర్చులు కూడా నీకు నీ అమ్మ బాబే పంపించాలి అక్కడికి. నువ్వు అక్కడ సినిమాలు చూసుకుంటా నిమ్మకాయలు బొమ్మకాయలు అని చెప్పేసి నాకు రివ్యూలు చెప్పుకొని ఎడుతావు. ఇంక ఎలక్షన్ మూమెంట్ దగ్గరకు వచ్చింది కదా, ఎవడన్నా ముష్టి ప్యాకేజీ పడేస్తే మనం వచ్చి రాజకీయాల గురించి మాట్లాడతాం. నీకు సంబంధం లేని విషయాలు నీకు ఎందుకురా? ఇక నీకు సంబంధం లేని విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు నీకు తెలియవు, ఇక్కడ పరిపాలనా విధానాలు నీకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరిని ఎలా మట్టి కరిపించేసాడో నీకు తెలియదు, ఇక్కడ ప్రజలు పడే వ్యవస్థ గురించి అవస్థల గురించి నీకు తెలియదు, నీకు ఏదీ తెలియదు.
ఏ నా బొచ్చు తెలియనప్పుడు నీకెందుకురా విశ్లేషణ? నిన్నెవడో మాట్లాడమన్నాడు అసలు? సరేరా ఆంధ్రప్రదేశ్ పాపం మనోడు కూడా ఆంధ్రప్రదేశే, రాష్ట్ర రాజకీయాలపైన ఎంతో కొంత అవగాహన ఉంది. సరే పార్టీల పైన అభిమానులు అందరికీ ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. అదే నువ్వు ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండి నువ్వు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసినా కానీ మాట్లాడు, తప్పులేదు. సరేరా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుకుంటున్నాడని చెప్పి అనుకుంటాం. పెద్ద విశ్లేషణ చేసేది ఏంటంటే, అంటే నువ్వు విశ్లేషణ చేసని చెప్పి నేను అనుకోను కానీ ఒరే నువ్వు మాట్లాడే మాటలు సగటు వైసీపీ కార్యకర్తలు మాట్లాడే విధంగానే ఉన్నాయి. ఎందుకంటున్నావంటే నువ్వేదో సింగిల్గా వెళ్తే ఏమైపోద్ది, పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు కదా, పార్టీ నిర్మాణం ముఖ్యం కదా మనకని మాట్లాడు. అవన్నీ పార్టీ అధినాయకులు చూసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చిన్న పిల్లోడు ఏం కాదు ఆయన. మనం ఆయనకి సలహాలు చెప్పే అంత రేంజ్ మనదేం లేదు. మనకు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితేనే చెప్పు దెబ్బలు తినేస్తారు. ఫస్ట్ మనకు సబ్జెక్ట్ ఏడు ఉండాలా, ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది ఇంపార్టెంట్ కాదు, గెలిచేసామనేది కూడా ఇంపార్టెంట్, ఏం పీకేమన్నది ఇంపార్టెంట్. మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్ర ప్రజలు పీకింది ఏంటి అది ఇంపార్టెంట్, అది చెప్పాలా. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అయిపోయింది, బొచ్చే ఏం కాదు, అలాంటి మాటలు సొల్లు మాటలు చెప్పమాకండ్రా. ఈయన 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 చిరాకు వచ్చిందిరా బాబు రే. ఎలక్షన్ దగ్గరకు వచ్చి గోల్ది నీలాంటి పరింగలదలు వస్తానే ఉంటారు, పోతానే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి గురించి చెప్పి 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 మేము విసిగెత్తున్నాం. ఫస్ట్ నీకు ఒక అవగాహన ఉందనుకో, ఓకే. ఇప్పుడు నువ్వేదో రాజకీయాల గురించి నువ్వు ఓన్లీ పార్టీల గురించే మాట్లాడు, పార్టీలు ఎలా డెవలప్మెంట్ చేసుకోలేదో నీకు వచ్చింది నీకు లేదా నీకు ఇచ్చిందో మాట్లాడు. ఇక మేము వాటి గురించి మాట్లాడట్లా. మేము పార్టీ లాభాల కోసమో పార్టీల స్వలాభాల కోసమో మేము మాట్లాడట్లా, రాష్ట్రం గురించి మేము మాట్లాడుతున్నాం. ఆల్రెడీ మట్టి కరిపించేసాడురా రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా. అంటే మీ అమ్మ బాబులాగా అందరికీ డబ్బులు లేవు కాబట్టి ఉద్యోగాలు లేక, చేయడానికి పని లేక, ఏం చేయాలో తెలియక అప్పుల బారిన పట్టేసి చెడిపోయి చివరాఖరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. పక్క రాష్ట్రం ఉంది తెలంగాణ, బొచ్చెడు ఉద్యోగాలు అక్కడ యువత అక్కడే ఉద్యోగాలు చేసుకుంటున్నారు. తెలంగాణలో మెజారిటీ సంక్రాంతి పండుగ వస్తే చూసి తగ్గడు ఎదవా. నువ్వు మాట్లాడాలని నేను మాట్లాడుతున్నాను అంతే. సగానికి పైగా మంది ఆంధ్ర నుంచి చేరిన వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అక్కడ. తెలంగాణకి పక్క రాష్ట్రాల నుంచి జనం వస్తారా, మా రాష్ట్రానికి ఎవడు రాడు. కాదు మా రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు పోతాం మేము, హైదరాబాద్ కానీ లేదంటే తమిళనాడు కానీ లేదంటే బెంగళూరు కానీ ఇలా పక్క రాష్ట్రాలకు పోవాలా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మెజారిటీ ఉద్యోగాలు అక్కడ దొరికితే నీలాగా బాగా బలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే చదువు పేరుతో ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పబ్బం గడిపేస్తారు. ఇలాగే నాలుగు వీడియోలు చేసుకుంటూ అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఎలక్షన్ మూమెంట్ రాగానే ఎవడో ఒకరి దగ్గర ప్యాకేజీ తీసుకొని మన పీత బుర్ర అడేసుకొని విశ్లేషణ పేరుతో మనం సలహాలు, సూచనలు, సూక్తులు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు, మన పెద్ద అపరమేధావిలాగా మళ్ళీ మధ్య మధ్యలో మిడిల్లో కట్టలు టెక్స్ట్లో పెట్టుకుంటూ తయారైపోతాం. నీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అసెంబ్లీ సీట్లు ఉన్నాయో నీకు తెలియదు, నువ్వు కూడా నెంబర్లు వేసుకుని వచ్చేయడమే. ఇక్కడ పరిపాలనా విధానం గురించి నీకు తెలియదు. రాష్ట్రానికి రాజధాని ఏది చెప్పగలుగుతావా నువ్వు? మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏదంటే నువ్వు చెప్పగలవా? మరి గెలిచేసి ఏం పీకేద్దామని రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడమా?
ఒరేయ్ ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? వాటి గురించి కదా మనం మాట్లాడాలి. సరే సినిమాలకి రివ్యూలు చేసుకునే వాళ్ళు మీరు రాజకీయాల గురించి మాట్లాడమాకని పోనీ నువ్వు ఆంధ్రప్రదేశ్ వాడివి కూడా కాదు నువ్వు మాట్లాడటానికి ఒప్పుకోవడానికి. నువ్వే చెప్తావు నాకు ఏది సంబంధం లేదంటే అయినా నువ్వే మాట్లాడతావు. దయచేసి ఏంటంటే మనది మనం కడుక్కుంటే గొప్పే. సరే నీకు గజ్జుంటే ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీదనో గజ్జి ఉందో, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద గజ్జి ఉంటే గజ్జి ఉండొచ్చు. నీకు జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉన్నా తప్పలేదు అది. కానీ నువ్వు పొలిటికల్ అనలిస్ట్ అనుకో, మాట్లాడుతున్నట్రా ఇప్పటి నుంచో అనుకోవచ్చు. అర్థమైందా? న్యూట్రల్ ముసుగులో నిన్న మొన్నటిదాకా సినిమాల మీద జోకులు వేసుకుంటా, సినిమాలకి రివ్యూలు చెప్పుకుంటా, అదని ఇదని వెకిలిగా చిల్లర మాటలు మాట్లాడుకున్న నువ్వు కూడా ఇవాళ సుద్దపూసలాగా వచ్చి పత్తిత్తులాగా కెమెరా ముందుకు వచ్చి ఏపీ రాజకీయాల గురించి, రాజకీయ పార్టీల గురించి, రాజకీయ పార్టీల అధినేతల గురించి, లేదంటే వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలనే విషయాల గురించి మనం మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది, చాలా దరిద్రంగా కూడా ఉంటుంది. మనం కొంతమేరకు మాట్లాడచ్చు, తప్పులేదు. అన్నింటిని కూడా మనం పులు వేసుకోకూడదు, మన మీద వేసుకుని రాసుకోకూడదు. నీకు ఆ విషయం అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లా. అన్నింటిని పులు వేసుకుంటే అది నీకే నష్టం. సరే నువ్వు వస్తావా రావా తర్వాత సంగతి అది. నీకు ఏది వచ్చినా నీకు సంబంధం లేదు కాబట్టి సంబంధం లేనట్టే మన పని మనం చేసుకోవాలి. మరి అన్ని సంబంధం లేనన్న వాడివి ఎందుకు సపరేట్గా రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు? మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినా పవర్ కోసమే, ప్రజలకి ఏదో సేవ చేద్దామని కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చినా అంతే, లేదంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చినా అంతే, పవర్ కోసమే, డబ్బులు లేక కదని మాట్లాడుతున్నావు కదా. సరే నీ ఒపీనియన్ నువ్వు చెప్పావు కదా, ఎవడో కూడా ఒకడికి ఏదో మంచి చేయాలనో మేలు చేయాలనో చేయడు, ఎవడు స్వార్థం వాడని చెప్తుంది నువ్వే చెప్పావు కదా. మరి నువ్వు దేనికి చేసావు వీడియో? నువ్వు దేనికి చేసావు? జనాలు ఉద్ధరిందామనా, జనాల్లో అవేర్నెస్ తీసుకొద్దామనా, రా మాకేమైనా జ్ఞానోదయం కలిగిస్తానని చెప్పావు నువ్వు? నీ స్వలాభం కోసం కాదా, నీ గురించి కాదా? నీకు వచ్చే ప్యాకేజీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్స్ట్రా చాలా ఉంటాయి, అవే కదా. బాబురే మాకు శుద్ధ పుస్తకాలు మాకు చెప్పమాకంటారా, విని విని చిరాకు వచ్చాము. ఎక్కడైనా కానీ ఈ మాటలన్నీ కట్టి పెట్టేసి చక్కగా మన పని మనం పెడితే మంచిది.